Hello everyone, welcome back to my channel. This is Preethi. మీరు చూస్తున్నారు హోమ్ మేకింగ్ ఇన్ఫినిటీ. ఇలా అయితే పన్నీర్ అయితే తీసుకొచ్చామండి. వన్ కిలో వరకు పన్నీర్ అయితే తీసుకొచ్చాను. మిల్క్ పార్లర్ ఉంటుందన్నమాట ఇక్కడ. సో వాళ్ళు అక్కడ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారు. ఈ మిల్క్ పార్లర్ పెట్టుకున్న వాళ్ళు ఇంట్లో ప్రిపేర్ చేస్తారు. సో నెయ్యి, ఇలా పన్నీరు, కోవా అన్నీ అవైలబుల్ ఉంటాయి. సో మేము వెళ్ళినప్పుడు బయటికి ఈ పన్నీర్ అయితే వన్ కిలో తీసుకొచ్చాను. చాలా ప్రోటీన్ ఫుడ్ అయితే తీసుకోవాలి కాబట్టి పిల్లలు పెరిగే ఏజ్లో, సో పన్నీర్ ఇస్తే చాలా మంచిది ఇంకా అని చెప్పేసి ఎక్కువ అయితే తీసుకొచ్చేసాను. ఎప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళినా చిన్న చిన్న ప్యాక్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా తెచ్చుకునే, ఇప్పుడైతే అవైలబుల్ ఉందని చెప్పేసి వన్ కిలో అయితే తెచ్చేసుకున్నాను. ఇలా దీన్ని ఇలా కట్ చేసి ఇలా బాక్స్లో ఒక దానిలో పెట్టేసి కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే పన్నీర్ బ్రోకలీ ఫ్రై రైస్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో పన్నీర్ని అయితే చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. మిగిలిన వాటిని ఇలా ప్లాస్టిక్ బాక్స్లో కాకుండా ఇలా అయితే స్టోర్ చేసుకున్నాను, స్టీల్ వాటిలో పెట్టేసి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులోకి జీలకర్రని అలాగే ఆవాల్ని యాడ్ చేసుకుంటున్నాను, తాలింపులా అన్నమాట. అలాగే ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని నాలుగైదు దంచి వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది రైస్కి. సో వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఈ నేను చేసే ఫ్రైడ్ రైస్లు అన్నీ ఇలానే చేస్తాను. ఇంకా పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి కలుపుకొని వెల్లుల్లి రెబ్బలు చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే క్యారెట్ని, అలాగే బ్రోకలీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మగ్గాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి గ్రీన్ పీస్ని అయితే యాడ్ చేసుకున్నాను. మెత్తగా అయిపోయిన తర్వాత, మరీ మెత్తగా అవ్వకూడదు, ఫ్రైడ్ రైస్లోకి కొంచెం కచ్చపచ్చగానే ఉండాలి. సో త్రీ ఫోర్త్ మగ్గిన తర్వాత ఇలా అయితే పన్నీర్ని కూడా యాడ్ చేసుకున్నాను. పన్నీర్ వేసినప్పుడు కొంచెం స్లోగా ఇలా కలుపుకోవాలి, లేదంటే పన్నీరు విరిగిపోతుంది, ఇంకా పీసెస్ పీసెస్ అయిపోతుంది, మొత్తము మ్యాష్ లాగా అయిపోతుంది. సో ఇందులోకి కారాన్ని, తగినంత కారాన్ని, పసుపుని, అలాగే సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని చక్కగా అంతా పట్టేలా పీసెస్ అన్నిటికీ మెల్లిగా మిక్స్ చేసుకోవాలి. పన్నీర్కి కూడా పట్టేలా పట్టేసి అది మంచిగా ఒక రెండు నిమిషాలు అట్లా రెండు సెకండ్లు అలాగా వేపిన తర్వాత ఇలా రైస్ని ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా పన్నీర్ బ్రోకలీ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. బ్రోకలీ రైస్ అంటేనే మా పిల్లలకి చాలా ఇష్టం. ఇంకా పన్నీర్ యాడ్ చేసి చేస్తే ఇంకా వాళ్ళ ఫేవరెట్ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను పప్పుని నైట్ నానబెట్టి ఉంచాను కుక్కర్లోనే. సో ఇందులోకి టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. సాంబార్ అనమాట. అంటే ఫాస్ట్గా చేయడం అయితే ఇలానే చేస్తాను నేను, ఇడ్లీలోకి సాంబార్ అనమాట. ఇంకా కుక్కర్ని త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ పప్పు. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి అయితే నేను కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేయబోతున్నాను. ఇగురు లాగా అయితే చేయబోతున్నాను. దీనికోసం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను. ఇలా పోపు కొంచెం మాడిన తర్వాత, మగ్గిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని ఇంకా ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ కూడా ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గాలన్నమాట. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న హాట్ వాటర్తో వాష్ చేసి ఉంచుకున్నాను అనమాట. ఈ క్యాలీఫ్లవర్ని ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ క్యాలీఫ్లవర్ వెజిటేబుల్స్ ఏవైనా సరే నైటే ప్రిపేర్ చేసి ఉంచుకుంటానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుకుంటాను. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లెగిసి ఇవన్నీ కట్ చేస్తూ కూర్చుంటే టైం మొత్తం కన్జ్యూమ్ అయిపోతుంది. సో అలా కాకుండా బిఫోర్ డేనే నేను అన్నీ ప్రిపేర్ చేసి ఉంచుకుంటాను. పప్పు సాంబార్ చేయాలంటే పప్పు నానబెట్టేసి, ఇలా కర్రీ చేయాలంటే కట్ చేసుకొని వెజ్జీస్ ఉంచుతాను అనమాట. ఇప్పుడైతే మగ్గిపోయాయి. ఇందులోకి కొంచెము సాల్ట్ వేస్తే ఇంకా కొంచెం బాగా మగ్గుతాయని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టేసి సాల్ట్ని అయితే వేసి ఇలా అయితే బయటకైతే వెళ్తున్నాను. డోర్ ఓపెన్ చేసి వాకిలి క్లీన్ చేసుకొని ముగ్గు అయితే వేద్దామని చెప్పేసి.
ఎవ్రీడే అయితే ఫైవ్కి అయితే కంపల్సరీగా లేవాల్సి ఉంటుంది. ఫైవ్కి లేచి చేస్తేనే అండి నా పనులన్నీ అవుతాయి. అంటే స్పెషల్లీ పిల్లలకి సెవెన్ వరకు బ్రేక్ఫాస్ట్ లంచ్లు అయితే అందివ్వగలుగుతాను. అలాగే వాళ్ళు లెగిసాక వాళ్ళని చూసుకోవడం సరిపోతుంది. Six to seven, five to six నేను వంట ఇవి కంప్లీట్ చేసేసుకుంటే ఇంకా సిక్స్ టు సెవెన్ వాళ్ళని అన్నీ తినిపించడము, జడలేయడము, రెడీ చేయడము, ఆ నాప్కిన్స్, స్పూన్స్ ఏది మిస్ అవ్వకుండా అరేంజ్ చేయడం అవన్నీ ఉంటాయి అన్నమాట. బయటికి వెళ్ళాను కదా, ఇలా స్వెటర్ వేసుకుని వెళ్ళి వాకిలు ఉడ్చి ముగ్గు వేసి వచ్చాను. సో ఇదైతే మగ్గిపోయింది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి వెళ్తే అడుగు కూడా అంటలేదు, చక్కగా మగ్గిపోయింది. ఇందులోకి కారాన్ని, తగినంత పసుపుని, అలాగే సాల్ట్ని, ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసాము, ఒకసారి మిక్స్ చేసుకుని వెల్లుల్లి ఇంకా అల్లానైతే పేస్ట్లా చేసేసుకొని యాడ్ చేసుకొని కుక్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే పప్పు కుక్ అయిపోయింది. ఒకసారి మ్యాష్ చేసుకుని తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఇంకా వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఇందులోకి ఇలా కొత్తిమీరతో ఇంకా కొత్తిమీరతో పాటు నేను కాలీఫ్లవర్ కర్రీలో స్పెషల్ పౌడర్ అయితే యాడ్ చేస్తాను. పుట్నాలు, ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, చింతపండు అన్నీ వేసి చేసిన పౌడర్ అనమాట. ఇది ఇలా కాలీఫ్లవర్ కర్రీలోకి యాడ్ చేసుకుంటే ఇది వేడి వేడి రైస్లో వేసుకొని తింటే కాలీఫ్లవర్ కర్రీ విత్ నెయ్యితో చాలా టేస్టీగా ఉంటుంది ఈ పొడి వేయడం వల్ల. సో ఇలా అయితే చక్కగా కలుపుకొని నోట్లో అయితే వాటర్ వచ్చేస్తాయి, అంత బాగుంటుంది. ఈ కాలీఫ్లవర్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి పప్పు కూడా సాంబార్ కూడా రెడీ అయిపోయింది. సో తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా ఎండుమిరపకాయలు, పోపు దినుసులు అన్నీ వేసి ఇలా అయితే మార్నింగ్ అయితే హడావుడిగా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేయాల్సి ఉంటుంది. సో ఇలా అయితే పోపు అయితే వేగిన తర్వాత ఇంకా ఈ సాంబార్లోకి అయితే మిక్స్ చేసుకున్నాను. ఇలా ఫోర్ బర్నర్స్ అన్నీ బిజీగానే ఉంటాయి, అన్నీ ఆన్ ఆన్ చేసుకొని మల్టీ టాస్కింగ్ చేయాల్సి ఉంటుంది. అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత అయితే నేను ఫ్రీ అయిపోతాను.
ఇంకా పోపు పెట్టిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాల వరకు అయితే నేను అలా మగ్గిస్తాను. సో అలాగే ఫ్లేమ్ ఉంచుతాను. సో దీనివల్ల పోపు పెట్టిన ఫ్లేవరు సాంబార్లో అయితే కలుస్తుంది. ఇంకా కిచెన్లో అయితే నా పని అయిపోయింది, స్విచ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఇప్పుడైతే పైకి వెళ్ళి పిల్లలు లెగ్సారో లేదో చూసి ఇంకా బట్టలు అయితే క్లోత్స్ అయితే ఐరన్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ యూనిఫాము ఎవ్రీడే మార్నింగే ఐరన్ చేస్తాను. సో ఎవ్రీడే ఐరనింగ్ అయితే కంపల్సరీ అండి. స్కూల్ యూనిఫాము చాలా హైజీన్గా నీట్గా యూనిఫామ్ వేసుకొని స్కూల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. స్కూ బస్ అయితే సెవెన్ టెన్కి అలా వచ్చేస్తుంది. పిల్లలైతే లెగిసి బ్రేక్ఫాస్ట్లు చేసేసి ఇంకా వాళ్ళ షూస్ పాలిషింగ్ చేసుకొని అవన్నీ చేసుకొని వాళ్ళు వేసేసుకుంటారు. ఇంకా ఇక్కడైతే మా బాబు వచ్చేసాడు బ్రేక్ఫాస్ట్ కోసం. నేనైతే ఇలా రాగి ఇడ్లీ అయితే చేశాను. సో వాడైతే తింటున్నాడు, పాప అయితే వెయిటింగ్ అనమాట. ఇంకా తినేసి బస్ అయితే వచ్చేసింది. నేనైతే వాళ్ళని పంపించేసి ఇలా అయితే ఇంట్లోకి వచ్చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఉర్లీ బౌల్ ఉంది. ఇంకా ఇవి కూడా పూజ స్నానం చేశాక ఇవన్నీ క్లియర్ చేసుకుని అరేంజ్ చేసుకుంటాను అనమాట. హాల్ అయితే ఇలా ఉంది. కొంచెం ఇవంతా తీసేసి క్లీన్ చేసి చక్కగా క్లీన్ చేసుకుంటాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మెల్లిగా ఈ పనులన్నీ చేసుకుంటాను. నీట్గా అయితే ఉంచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎక్కడివి అక్కడ పెట్టేసి సర్దేస్తాను. వాళ్ళు మళ్ళీ త్రీ థర్టీకి వచ్చేప్పటికి ఇల్లంతా చాలా నీట్గా ఉంటుంది. సో రోబో అయితే ఆన్ చేస్తాను, దానికి స్కెడ్యూల్ పెట్టేసి నైట్ మార్నింగ్. కానీ వాళ్ళ కొంచెం పవర్ పోయింది, సో నేనే ఇలా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా నాకు మెయిడ్ లేదు కాబట్టి ఇవన్నీ అలవాటే, సో చేసేసుకుంటూ ఉంటాను. డిపెండెన్సీ అనేది ఏమి ఉండదు, ఏ టైంకి కావాలంటే ఆ టైంకి చేసుకోవచ్చు మేడ్ అనేది లేకపోతే. సో నేను కూడా అంతే. సో ఇలా అయితే మొత్తం క్లీన్ చేసుకుని ఇలా అయితే అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను, సర్దేసుకున్నాను అనమాట లివింగ్ రూము.
ఇలా నాకు ఎక్కడ పడితే అక్కడ ప్లాంట్స్ పెంచుకోవడం నాకు ఇష్టము. అంటే ఈవెన్ ఇంట్లో కూడా సెంటర్ టేబుల్ పైన, ఇంట్లో కార్నర్స్లో, ఇంకా టీవీ యూనిట్ పైన ఎక్కడ చూసినా మొక్కలే మొక్కలు ఉంటాయి. ప్లాంట్స్ అంటే నాకు చాలా పిచ్చి, చాలా ఇష్టం అనమాట. ఇంకా లివింగ్ రూమ్ అయిపోయింది, ఇప్పుడు డైనింగ్ హాల్ అనమాట. డైనింగ్ హాల్ మీద డైనింగ్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసేసి క్లీన్ చేసుకుంటాను. ఇలా అయితే జాక్ ఫ్రూట్స్ తీసుకొచ్చేసి వేస్ట్ అయితే చేసేసారు. ఇవి ఎలా స్టోర్ చేయాలో కూడా నాకు తెలియదండి. బయట ఉంచితేనే బాగుంటాయి అని అనిపిస్తుంది. అది కొంచెం ఎక్స్ట్రాగా ఒక టూ అవర్స్ అలా ఉండిపోతే మాత్రం పాడైపోతాయి. ఇంకా ఫ్రూట్స్ అయితే నేను ఎవ్రీడే బాక్స్ పెట్టేస్తాను. మిగిలిన ఫ్రూట్స్ అయితే ఇలా ఒక బాక్స్లో సర్దేసి పెట్టేస్తాను అనమాట. వాళ్ళు వెళ్ళే ముందు అయితే చాలా కంగారు కంగారుగా ఉంటుంది కదా, హడావుడిగా. సో ఇవన్నీ ఎక్కడివి అక్కడే ఉంటాయి. సో వాళ్ళు వెళ్ళాక ఇలా మెల్లిగా అన్నీ సర్దేసుకుంటూ పనులన్నీ మెల్లిగా చేసుకుంటూ ఉంటాను. ఇంకా డైనింగ్ హాల్ కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఈ విండోలోంచి తులసి కోట కనిపిస్తుంది. సో ఇలా బ్రేక్ఫాస్ట్ కౌంటర్ మీద అన్నిటి మీద ఏవైనా ఒక ఒక్కటి రెండైనా చిన్న థింగ్స్ అయినా పెట్టేసి ఉంచుతారు పిల్లలు. సో అవన్నీ అరేంజ్ చేసుకొని మంచిగా సర్దేసుకుంటాను వాళ్ళు వెళ్ళాక. ఇలా అయితే మిల్క్ ప్యాకెట్ తీసుకొని ఇంకా ఇలా అయితే ఉంది కిచెన్. ఇంకా ఎప్పటికప్పుడు అయితే యూటెన్సిల్స్ ఇలా క్లీన్ చేసుకొని ఇలా టబ్లో అయితే పెట్టుకుంటాను అనమాట. సో ఇది నా ఏరియా కాబట్టి, నా సామ్రాజ్యం కాబట్టి కొంచెం నీట్గానే ఉంటుంది. పిల్లలు ఇక్కడ ఏం చెయ్యరు కాబట్టి. సో ఎప్పటికప్పుడైతే నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇలా అయితే మిగిలిపోయిన వాటన్నిటిని ఇంకా ఇలా బౌల్స్లో అయితే సర్దేసి, కుక్ చేసుకున్న వాటన్నిటిని సర్దేసి ఇంకా అవి కూడా వాషింగ్ చేసేస్తాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు మార్నింగ్ ఫైవ్ నుంచి ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుందండి. ఆల్మోస్ట్ ఆల్ అంతా ఇల్లంతా నీట్గా చేసేసుకొని పూజలు చేసేసుకొని ఉండాలంటే. సో మా వారైతే బ్రేక్ఫాస్ట్కి వచ్చారు. ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. రాగి ఇడ్లీ అయితే చేశాను. సో అన్నీ సర్దేసుకొని ఇంకా తనైతే తినేస్తున్నారు. ఇంకా నేను కూడా నా కోసం ఒక ఫోర్ ఇడ్లీస్ అయితే పెట్టి స్టవ్ ఆన్ చేసేసి ఇలా మిల్క్ కూడా ఆన్ చేసేసి వెళ్దామని చెప్పేసి.
మిల్క్ అయితే నేను ఇండక్షన్ మీద పెట్టేసి వెళ్తాను. దీనికి మిల్క్ ఆప్షన్ ఉంటుంది. సో అది ప్రెస్ చేస్తే ఇంకా మిల్క్ బాయిల్ అయిన తర్వాత ఇంకా అది స్విచ్ ఆఫ్ అయిపోతుంది అనమాట, పవర్ ఆఫ్ అయిపోతుంది. ఇంకా యూటెన్సిల్స్ రెండు మూడు ఉన్నాయి, క్లీన్ చేసేసుకొని ఇవన్నీ మళ్ళీ స్నానం చేసి వచ్చి ఇవన్నీ క్లీన్ చేయాలంటే ఎక్కడ పని అక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. సో అందుకని అన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళి స్నానం చేసి వచ్చి పూజ అయితే చేసుకుంటాను. ఇలా రేడియో వింటూ అయితే ఈ పనులన్నీ చేసుకుంటాను. ఇంకా ఇక చిన్న బాటిల్ ఇలా కంటైనర్ ఒకటి పెట్టుకొని ఇందులో కవర్ వేసి రైస్ మిగిలిపోయింది పిల్లలు తిని ప్లేట్స్ అక్కడ పడేస్తారు కదా, అందులో ఉన్న వేస్టేజ్ మొత్తం కంటైనర్లో ఉన్న కవర్లో అయితే వేసేయమని చెప్తాను. ఇంకా ఒకసారి మాపింగ్ కూడా చేసేసుకొని ఇల్లంతా ఇలా కిచెన్ అయితే యూటెన్సిల్స్ కడిగేసి క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా ఇలా అయితే ఉంది కిచెన్. ఇంకా నేను స్నానం చేసి వచ్చాను. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఇలా తులసి కోటనైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్తో అయితే వాష్ చేస్తున్నాను. ఇలా మొక్కలు పెంచడం అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా. ఇంకా ఈ వింటర్ సీజన్లో అయితే చాలా చక్కగా ఫ్లవరింగ్తో ఉన్న మొక్కలు అయితే తెచ్చుకున్నాను. కానీ ఈ సమ్మర్లో ఎలా ఉంటాయో ఉండవో తెలియదండి అసలు. ఈ ఇక్కడున్న ఎండకి ఈ ఫ్లవర్స్ వాళ్ళ దగ్గర అయితేనే చాలా బాగా సర్వైవ్ అవుతాయి, మన దగ్గర అయితే అస్సలు బతకవు. సో వీటికి కూడా సపరేట్ పాట్స్ పెట్టేసి ఇంకా మొక్కలకి వేసేది ఏమైనా ఆర్గానిక్ వే వేసి పెట్టాలి. ఇంకా ఇవన్నీ సపరేట్ చేయాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. కానీ ఎవ్రీడే పనులతోనే చాలా బిజీ బిజీగా అయితే ఉంటున్నాను. ఇంకా పిల్లలకి ఇప్పుడు టర్మ్ టూ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. సో ఈవినింగ్ అయితే కంపల్సరిగా చదివించాల్సి ఉంటుంది. సో వన్ అవర్ అయితే కంపల్సరిగా స్పెండ్ చేస్తాను పాపని చదివించడానికి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మళ్ళీ చపాతీ చేయడము, కర్రీస్ చేయడము అలా ఉంటుంది. కర్రీ ఏమన్నా లేకపోతే చేస్తాను, లేకపోతే వన్ టైమే చేస్తాను మార్నింగే. ఇలా అయితే చక్కగా ముగ్గులు అయితే వేసుకొని పూజ అయితే చేసుకుంటాను. రోజైతే ముగ్గులు అయితే వేస్తాను. ఇంతకుముందు పెయింట్తోనే కింద ఒక్క ప్లేస్లో మాత్రం నేను ఎవ్రీడే వేసేదాన్ని. పైన మాత్రం ఆ గట్టులాగా ఉన్న వాటిపైన మాత్రం పెయింట్తో వేశాను. కానీ ఆ పెయింట్ త్వరగానే పోయింది, ఎండకి వానికి బయట ఉంటుంది కదా అవుట్ సైడ్ మొత్తం పాడైపోయింది. సో మళ్ళీ పెయింట్ వేసి అలా మడ్ కలర్ అయితే వేసి రోజు ఎవ్రీడే క్లీన్ చేసి ముగ్గు అయితే వేస్తూ ఉంటాను.
ఇంకా అలా వచ్చేసి ఇక్కడైతే పూజ రూమ్ మొత్తము ఇలా ఒకసారి తడిగుడ్డుతో క్లీన్ చేసేసుకొని క్లాత్తో, వెట్ క్లాత్తో పూజ అయితే చేసేసుకోవడానికి పూలు అయితే తెచ్చేసుకున్నాను. ఇలా అయితే అరేంజ్ చేసుకుంటాను. ఎవ్రీడే ఫ్లవర్స్ అయితే ఉంటాయి ఇక్కడ, అన్ని చోట్ల అవైలబుల్ ఉంటాయి. అవుట్ సైడ్ వెళ్ళగానే మా ఇంటి చుట్టూనే మొత్తం ఫ్లవర్స్ ఉంటాయి. అయినా కూడా నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు వెజిటేబుల్స్ తెచ్చేటప్పుడు పూలు కూడా తెచ్చేసుకుంటాను. ఇంకా ఇలా అయితే చాలామందికి దీపపు ఒత్తి ఎలా వేయాలి సందేహం అయితే ఉంటుంది. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపం అయితే వెలిగించాలి. కంపల్సరిగా రెండు దీపాలు అయితే పూజ రూమ్లో వెలుగుతూ ఉండాలి. అయితే మా ఇంట్లో కామాక్షి దీపం కూడా వెలుగుతూ ఉంటుంది ఎప్పుడు. మూడు దీపాలు అయితే వెలిగిస్తాను. ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా గణేశుడికి సంబంధించింది చదువుకొని రోజు ఇలా అయితే పూజ చేసేసుకుంటాను, నిత్య పూజ. ఇంకా తులసి కోటలో కూడా పూజ అయిపోయింది, దీపం కూడా వెలిగించేసాను. ఇంకా విండోలోంచి చూపించేస్తున్నాను, అస్తమానం డోర్ ఓపెన్ చేయడం ఎందుకని చెప్పేసి. ఇంకా ఇంటి ముందు కూడా ఒకసారి గడపకి కూడా ఇలా ఫ్లవర్స్ పెట్టేసి అగరబత్తి అయితే చూపిస్తాను. గడప సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు అని చెప్పేసి నేను నమ్ముతాను. సో అలా ఇలా అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఇంటి ముందు కూడా వినాయకుడు ఉన్నాడు. నేను అరుణాచలం నుంచి తెచ్చుకున్నాను. సో ఈయనకు కూడా ఒకసారి ఇలా అగరబత్తి చూపించేసి వెలిగించేస్తాను అనమాట. ఇంకా బయటకైతే వెళ్ళి ఫ్లవర్స్ అయితే తీసుకొస్తాను ఉర్లి అరేంజ్ చేసుకోవడానికి. అన్ని చోట్ల ఇలా ఫ్లవర్స్ అయితే ఉంటాయి, కానీ చాలా పైకి ఉన్నాయి ఈ మందార పూలు. సో ఇలా ఎల్లో, రెడ్, పింక్, ఇక్కడైతే పర్పుల్ కలర్ అన్ని ఫ్లవర్స్ ఇక్కడే అవైలబుల్ ఉంటాయి ఇంటి చుట్టూ. ఇలా సన్నజాజి తీగ కూడా చాలా పైన బిల్డింగ్ పైకి ఎక్కించాము. దాని బరువుకి అది వెయిట్ మోయట్లేదని చెప్పేసి కిందికి దింపించేసాము. మొత్తం కట్ చేసామండి ఫ్లవర్ సన్నజాజి తీగని కూడా. ఎక్కడ చూసినా ఫ్లవరింగే ఉంటుంది వింటర్ సీజన్లో కదా. ఇలా ఇంటి ముందు తీగలో కూడా ఇలా ఫ్లవర్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడైతే ఉర్లి బౌల్ అయితే అరేంజ్ చేసుకుంటాను. ఇవన్నీ రోజు నా మనశ్శాంతి కోసం నాకు నచ్చిన పనులు అన్నమాట. పీస్ఫుల్గా ఉండడానికి నా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇలా నచ్చిన పనులు చేసుకుంటే. నాకనే కాదు మీకు ఎవరికైనా కూడాను నచ్చిన పని చేస్తే ఆ ఆనందమే వేరు. సో నాకైతే ఇలా ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవడం చాలా ఇష్టం. సో ఇలాంటి చిన్న చిన్న డెకరేషన్స్ అయితే చేస్తూ ఉంటాను. ప్రింటర్ ఏదో వచ్చినట్టుంది, సో అది గేట్ బయటే ఉంది.
ఇంకా ఫ్లవర్స్ అయితే తెచ్చి ఇలా కిచెన్లో కూడా వేణుగోపాల స్వామి అనమాట, ఉడిపి శ్రీకృష్ణుడు ముందు కూడా అరేంజ్ చేశాను. ఇంకా ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని ఏదో ఆర్డర్ వచ్చింది, సరే చూద్దామని చెప్పేసి చూస్తున్నాను. ఇది వచ్చేసి పాట్ అనమాట. వాజ్ ఎంత బ్యూటిఫుల్ ఉందంటే నాకు బ్రాస్తో చేసినవి సిరామిక్వి అంటే చాలా ఇష్టము. సో ఇలా అయితే బ్రాస్ అయితే అరేంజ్ చేశాను. ఈ స్టాండ్ అయితే ఇంతకు ముందే ఉండింది ఇంట్లో. ఇంకా ఇలా అయితే ప్లాంట్ ప్లాంట్ అయితే అరేంజ్ చేశాను హాల్లో. ఇందులోకి ఈ న్యూ పాట్లోకి వచ్చేసి ఇవాళ వీడియో అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ కోసం home making infinity. Thank you for watching. Thank you.